Rowdy babies, welcome back rowdy baby Hema channel అండి. ఏంటబ్బా ఇక్కడ ఏదో కొత్తగా కనపడుతుంది అనుకున్నారా? ఏదో కాదండి, పాత పద్ధతే కానీ కొత్తగా చూపిస్తున్నాను. ఇది ఇక్కడ కనపడుతున్నాయి కదండి, వీటిని పిడకలు అంటారు. ఆల్రెడీ బహుశా మీకు తెలుసుంటాయి, ఎక్కువ ఇప్పుడు ఆన్లైన్లో కూడా కనపడుతున్నాయి. హెల్త్కి చాలా బెనిఫిట్ చేస్తుందండి. ఎందుకంటే పాత రోజుల్లో పిడకలు వాడి పాలు కాసేవాళ్ళు, దాలేసేవాళ్ళు. అలా వేయడం వల్ల దాంట్లో వచ్చే స్మెల్ వల్ల హెల్త్ ఇష్యూస్ ఏం రాకుండా ఉండేవి. ప్రజెంట్ అయితే మనం ఎవరూ పిడకలని చూసింది లేదు, చేసింది లేదు. కానీ ఈ పిడకల స్పెషాలిటీ ఏంటంటే ఇవి ఆవు పేడతోనే చేస్తారండి. ఆవు పంచకంతో కలిపి చేస్తారు. ఆవు అది మామూలు ఆవు కాదండి, నాటావుతో చేస్తారు. ఆ నాటావుతో చేయడం వల్ల దాని నుంచి వస్తుంది కదండి పొగ, స్మెల్, అవి కానీ పీలిస్తే సైనస్ ప్రాబ్లం ఉంటుంది కదా. ఎక్కువ నెమ్ము ప్రాబ్లంతో బాధపడే వాళ్ళకి ఇది చాలా మంచి రిలీఫ్గా ఉంటుందంట. ఎందుకంటే ఆవు వచ్చే నాటావు నుంచి వచ్చేది ఏదైనా మనకు బెనిఫిట్గానే ఉంటుంది. పాలు కానీ నెయ్యి కానీ ఏదైనా. పేడను కూడా అండి ఎక్కువగా బయట కల్లాపుగా కొట్టేవాళ్ళు కదా. ఎందుకంటే మనకు నెగిటివ్ ఎనర్జీ కానీ ఏదైనా క్రిములు కానీ రాకుండా ఉండడం కోసం ఆవు పేడను అనేది యూజ్ చేసేవాళ్ళు పాత రోజుల్లో. ప్రజెంట్ అయితే ఎవరు మనం పెద్ద యూజ్ చేయట్లేదు. కానీ ఇలా హెల్త్ బెనిఫిట్ కోసమే ఇలా ఆవు పిడకలను అయితే తయారు చేస్తున్నారండి మా ఊర్లో. ఇదైతే మా అత్తమ్మ మా అక్క వాళ్ళు వెళ్తారు అక్కడికి. అక్కడైతే ఇవి ప్రిపేర్ చేశారు, వాళ్ళే తీసి వీడియో పెట్టారండి, నలుగురికి యూస్ఫుల్గా ఉంటుందని. వీళ్ళైతే సేల్ కూడా చేస్తారంట. మీరు ఇక్కడ చూసినట్లయితే పాతగా ఎండబెట్టుంటారు కదా, అవి ఇలా బాగా ఎండిపోయిన తర్వాత అవి బ్యాక్ సైడ్ ఇలా రిటర్న్ చేస్తారండి. ఎందుకంటే బ్యాక్ తిప్పడం వల్ల ఏమైనా పచ్చుంటే ఎండిపోవడానికి అలా తిప్పి పెడతారు. అంటే ఆల్రెడీ మనం ఒక ప్లేట్ మీద పెట్టుంటాం కాబట్టి కింద అడుగును బాగా ఎండవు కాబట్టి తీస్తారు. ఇలా బాగా ఎండిపోయిన తర్వాత వీటిల్ని పొగలో కానీ వేసి కాల్చామంటే, మంట పెట్టామంటే మంచి స్మెల్ వస్తుంది. అంటే పాలు కూడా కాస్తారండి వీటిల్లో పాత రోజుల్లో. ఇలా చేయడం వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా తెలుసుంటే ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఈ వీడియోని అయితే షేర్ చేయండి, ఎందుకంటే చాలా మందికి యూస్ఫుల్. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈ పిడకలతో వచ్చే పొగను పీలవచ్చు. వాళ్ళకైతే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే రావు. ఇది ఆర్గానిక్ అండి. పాత రోజుల్లో వాళ్ళకైతే మంచిగా తెలుసుంటుంది. వీటి గురించి మనం ఇంకా బాగా తెలుసుకోవాలి. వీటి మీద పొట్టు కూడా చల్లి చేస్తారండి, కానీ వీళ్ళు ఫ్రెష్గా ఆవు పేడ ఆవు పంచకం మాత్రమే యూజ్ చేస్తున్నారు. ఈ వీడియోని మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. Please support my channel. Thanks for watching my video.